హాయ్ అండి, ఎవరైనా ఇల్లు construction చేసేటప్పుడు మేస్త్రి గారు ఏమొచ్చి స్క్వేర్ ఫీట్కి ఇంత అమౌంట్ అని తీసుకుంటారండి, అంటే SFTకి ఇంత అమౌంట్ అని తీసుకుంటారు. అయితే చాలామంది డౌట్ అయితే అడుగుతున్నారండి, SFT అంటే ఏ విధంగా కొలుస్తారండి? స్లాబు పొడవు వెడల్పు మొత్తం అంతా తీసుకొని కొలుస్తారా, లేదు అంటే కింద భీములు కూడా కొలుస్తారా, లేదంటే వాల్స్ కొలుస్తారా, లేదంటే ఫ్లోరింగ్ కూడా కొలుస్తారా? ఇటువంటివన్నీ డౌట్స్ అయితే ఉన్నాయండి. యాక్చువల్గా SFT అంటే స్క్వేర్ ఫీట్స్ అనమాట. ఈ స్క్వేర్ ఫీట్స్ అంటే కేవలం స్లాబ్ ఒకటే కొలలండి, అంటే పొడవు ఇంటూ వెడల్పు ఎంతైతే ఉందో మనం ఫర్ ఎగ్జాంపుల్ మీ స్లాబ్ అనేది 10 ఇంటూ 10 అంటే 10 అడుగులు ఇంటూ 10 అడుగులు ఉందనుకోండి, 10 పదులు 100 అంటే 100 స్క్వేర్ ఫీట్ అవుతుందండి. ఈ విధంగా మెజర్మెంట్ వస్తుంది. అంతే తప్ప బ్రిట్ భీము కింద భీములు ఉన్నాయండి, పిల్లర్ ఉంది, అదేవిధంగా ఫ్లోరింగు ఇటువంటివన్నీ కూడా రాదండి. కేవలం స్లాబ్ పొడవు వెడల్పు ఏదైతే ఉందో అదేనండి SFT rate, ఆ విధంగా కొలుస్తారు. మరి మీకు కూడా ఇటువంటి డౌట్స్ ఏ ఉంటే అడగండి, కామెంట్లు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను.